నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఘనాపూర్, లింగాపూర్ గ్రామాలలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న తోటకూర వజ్రేష్ యాదవ్, ఎన్నికల సమయంలో ఘనపూర్ గ్రామంలో డెబ్బై ఇళ్ల స్థలాలకు శంకుస్థాపన చేసిన మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్, టిపిసిసి ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షులు మామిండ్ల ముత్యాల యాదవ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ మాజీ ఛైర్మెన్ మల్లి పావని జంగయ్య యాదవ్, ఘనపూర్ గ్రామం మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
అమ్మ అబ్బాయి పక్కనే.
నడవరి ఇల్లు వచ్చిన వాళ్ళంతా వైరు.
అల్లే నిలబడు, ఒక ఫోటో తీయాలి.
ఇల్లు వచ్చిన వాళ్ళు నిలబడరు ఇట్లా అందరు. కాంగ్రెస్ పార్టీ
ఇట్లా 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 నిలబడు. ఉన్నామారా?
ఇట్లా ఇలా అమ్మ ఇద్దరు ఇక్కడ జరు.
మీరు ఒకరితో చెప్పరా లతాతమ్మ?
ఇట్లా నడు.
అలా ఎట్లా నిలబెట్టాలో చెప్పవా నువ్వే?
ఇట్లా ఇట్లా.
నా తీయే ప్రభాకర్ అన్న చూస్తున్నావా? వచ్చినా మన అందరం ఎవరిని మిస్ చేయకు మరి.
అమ్మ గంట ప్రోగ్రామ్.
కొడతారా?
ఇంకా పోదాం పారి, అయిపోయింది.
ఐదు లక్షలు
అది ఎప్పుడు వస్తాయి? బేస్మెంట్ కంప్లీట్ అయ్యాక ఫోటో పెట్టి కంప్లీట్ అయినాక ఆ ఫోటో
రేకులు ఉన్న వాళ్ళని కూలగొట్టి కట్టమన్నారు. కానీ ముందర కట్టుకుంటారు. దాని మీద ఎంత కోట్లు
ఈయన వెనకకి.
జర ఇట్లా జరుగురే కొంచెం బ్యాక్ సైడ్. బోలో జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఎర్రగుంట శిరీష. మాకు ఇల్లు లేకుండే. ఆ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ, రేవంత్ రెడ్డి గారు మాకు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం చేస్తున్నందుకు ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఘట్కేసర్ మున్సిపాలిటీ గణపురం గ్రామ పంచాయతీ పరిధిలోని లింగాపురంలో ఘనాపూర్లో పక్కిటేకలో ఇందిరమ్మ ఇళ్ళ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మా ఇన్ఛార్జ్ మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్ అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ పావని జంగయ్య గారికి, మాజీ సర్పంచ్లు అందరికీ పేరు పేరున, ఇక్కడికి వచ్చేసిన నాయకులకు, గ్రామశాఖ అధ్యక్షునికి, వార్డు మాజీ వార్డు మెంబర్లకు, ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాని చెప్పిన మాటని నిలబెట్టుకున్నందుకు ఆయనకు, ఆ త- ఆ ప్రభుత్వానికి, మంత్రివర్గానికి, అందరికీ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మాట ఇచ్చి మాట తప్పని ప్రభుత్వం అంటే ఎక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే మళ్ళా పదేళ్ళ తర్వాత ఈనాడు ఇందిరమ్మ ఇల్లు మళ్ళా వస్తున్నాయి. మనమే చూస్తున్నాం, అందరం ముగ్గులు పోసుకుంటా ఈరోజు చాలా ఆనందంగా మా గ్రామం ఒక డెబ్బై ఇండ్లు ఫస్ట్ విడతగా ఒక డెబ్బై ఇండ్లు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా ఈనాడు చాలా సంతోషంగా ఆర్థికంగా ఐదు లక్షల రూపాయలు ఇప్పటి వరకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఐదు లక్షలు ఇచ్చిన దాఖలు లేవు. ఫస్ట్ మా రేవంత్ రెడ్డి గారే ఐదు లక్షలు ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చి ఆర్థికంగా లేని పేద ప్రజలకు ఆసరగా ఉంటుందని చెప్పి వాళ్ళు ఐదు లక్షలు డిసైడ్ చేసినందుకు ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు, మరో అదనంగా ఒక లక్ష రూపాయలు కూడా ఎస్సీ ఎస్టీలకు ఇవ్వడం ఇది చాలా సంతోషకరం. మా వాళ్ళు త్వరగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకొని గృహప్రవేశాలు కూడా అంగరంగ వైభవంగా గృహప్రవేశాలు అందరూ డెబ్బై ఇండ్లు గృహప్రవేశాలు చేశారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఇందిరా.
రేణుక. కాంగ్రెస్ ప్రభుత్వం నాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
కాంగ్రెస్ ప్రభుత్వానికి.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
లోకల్ లీడర్ చెప్పవా? అయిపోయింది.
ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలో గణపురం విలేజ్లో దాదాపు ఏదైతే మండలానికి నియోజకవర్గంలో మండలానికి ఒక ఊరును కేటాయించడం, ఒక్క విలేజ్లో ఈ గణపురంలో డెబ్బై ఐదు ఇండ్లు వచ్చినాయి. ఈ డెబ్బై ఐదు మందికి కూడా సంబంధించిన అధికారులు ఇంటింటికి ముగ్గు పోసి అందరినీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కట్టించిన పాపాన వాళ్ళే పది సంవత్సరాలు. మేమేదైతే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆనాడు ముఖ్యమంత్రి మంత్రివర్గ సభ్యులందరూ కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తే దాంట్లో ఈరోజు ఐదు ఊళ్ళల్లో దాదాపు ఐదు వందల పైచిలకు గ్రౌండ్ అవుతా ఉన్నాయి. ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఆనాడు దేశంలో స్వతంత్రం వచ్చినాక ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ నాయకులే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఈ ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానితో పాటు గృహశాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు బ్రహ్మాండంగా గ్రామాలలో మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ముందుకు వచ్చినాం. ఖచ్చితంగా గణపురం విలేజ్లో, ఈ గణపురం విలేజ్ ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ మా మహేష్ గౌడ్ ఉంటాడు. ఆయన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బి బ్లాక్ అధ్యక్షుడు కనుక ఆ గ్రామంలో తీసుకోవాలన్న ఉద్దేశంతో మరి మా కార్యకర్తలు ఎక్కడెక్కడైతే ఉన్నారో కార్యకర్తలను అందరినీ కూడా పోగు చేసి ఇక్కడ ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, అందరం కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏ పనున్నా సరే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పేదల పక్షాన ఉంటుంది. మేము ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉండి ఎన్నికలప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది, మేము ఏదైతే వాగ్దానం చేసినామో అవన్నిటిని కూడా ఇచ్చిన వాగ్దానాలు సంవత్సరం లోపలనే ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. నేను చెప్తా ఉన్నాను ఈరోజు, అమ్మా కర్రా తల్లి.
ఏడుందన్న?
జీరో వస్తుంది.
జీరో వస్తుందా? అట్లా గణపురం విలేజ్లో పేదలందరికీ నేను రేపు పొద్దున ఏ రాజకీయ నాయకుడైనా సరే చర్చకు రమ్మని చెప్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో మొత్తం రాష్ట్రంలో యాభై లక్షల మందికి ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం. యాభై లక్షల మందికి. ఇప్పుడు నేను ఇంకా నీకు చాలా ఇల్లు చూపిస్తా. వాళ్ళు అంటా ఉన్నారు మీరు ఏం చేయలేదు ఏం చేయలేదని, చేసి అన్ని కళ్ళ కూడా కానొస్తున్నాయని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజులలో గణపురాన్ని ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లని నిర్మించి ప్రతిపక్షాల కళ్ళు తెరిచే విధంగా చూపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.